Hello friends, welcome to our channel Aara Home Foodies. ఈరోజు మన రెసిపీ వచ్చేసి junnu అండి. junnu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అదే జున్ను పాలు లేకుండా ఈజీగా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అచ్చం junnu ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అలాంటి టేస్టే ఉంటుందన్నమాట. ఇంకెందుకు లేట్, మనం రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుంటున్నానండి. అలాగే junnu చేసుకోవాలి కాబట్టి కామధేను వారి junnu పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఇది ప్రతి సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా సరే చాలా ఈజీగా దొరుకుతుందండి. మీకు ప్రాసెస్ తెలియకపోతే ఆ ప్యాకెట్ మీద క్లియర్గా రాసి ఉంటుందన్నమాట. అలాగే 1 కప్పు వరకు బెల్లం, ఇది మీకు రుచికి సరిపడా వేసుకోవచ్చు. 3 యాలక్కాయలని కూడా యాడ్ చేసుకుంటున్నాను స్మెల్ కోసం. చూస్తున్నారు కదండి, ఈ పాలు అనేవి కాచి చల్లార్చిన పాలు కాదండి, పచ్చిపాలు. కాచి చల్లార్చిన పాలతో మీరు junnu చేశారంటే అంత టేస్టీగా ఉండదు. టేస్ట్ అనేది మీకు డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఒరిజినల్ junnu ఎలా అయితే ఉంటుందో అలాంటి టేస్టే రావాలి అంటే పచ్చి పాలని మాత్రమే యూస్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు బెల్లం వేసుకొని మనం చక్కగా మొత్తాన్ని కరిగించుకోవాలి. ఈలోపు మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసుకుని మీ ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దాంతోపాటు ఒకసారి మన రెసిపీని కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు బెల్లం మొత్తం చక్కగా కరిగిపోయిన తర్వాత junnu పౌడర్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ని మాత్రమే యూస్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చిక్కగా వస్తుంది, లేదంటే మనకి నీళ్ళ నీళ్ళగా వస్తుందన్నమాట junnu. చిక్కటి పాలు తీసుకుంటే మాత్రం గడ్డలాగా వస్తుంది junnu. మీకు టేస్ట్ అనేది చాలా బాగా తెలిసిపోతుంది. ఇప్పుడు యాలక్కాయల్ని కూడా వేసేసుకొని కొంచెం దంచుకొని వేసుకోవాలి. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ టేస్ట్ కోసం నేను మిరియాలని కూడా యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. మిరియాలు వేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోరు ఎగుటు కొట్టకుండా కొంచెం లైట్గా స్పైసీగా స్వీట్నెస్తో చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కలిపేసుకున్న ఈ పాల మిశ్రమాన్ని ఇలా అడుగు మందంగా ఉండే ఒక గిన్నెలోకి మార్చుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ఎక్కడన్నా ఉండలు ఉన్నాయేమోనని ఒకసారి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం స్టీమ్ చేయాలి కాబట్టి మీరు ఇడ్లీ పాత్రలో అయినా కూడా ఇలా ఒక గ్లాస్ ఆ స్టాండ్ అనేది మునిగేదాకా వాటర్ వేసేసుకొని ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి. అది ప్రీ హీట్ అయిన తర్వాత దీన్ని పెట్టాలి. నేనైతే ఇడ్లీ పాత్రలో కాకుండా కుక్కర్లో స్టీమ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పైన ఉన్న లబ్బర్ని తీసేసేయండి. మీకు లిడ్కి ఉన్న లబ్బర్ని తీసేసుకొని పైన ఉన్న విజిల్ని కూడా తీసేసి మీరు లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. 10 మినిట్స్లో చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేయండి. మీకు స్పూన్కి అంటినట్లయితే అది ఇంకా ఉడకాలన్నమాట. స్పూన్కి అంటకుండా ఉంటే ఉడకాల్సిన అవసరం లేదు. మీరు ఆ గిన్నె మీద కూడా ప్లేట్ వేసేయండి. ఎందుకంటే ఆ స్టీమ్ వచ్చిన మూత మీద ఉన్న నీరు మొత్తం జున్నులోకి రాకుండా ఉండాలి ఫ్రెండ్స్. అది వచ్చిందంటే మీకు టేస్ట్ అస్సలు బాగోదు. వాటర్ పడకుండా ఉండాలి కాబట్టి గిన్నెని కూడా మీరు లిడ్ తోటి కవర్ చేసేసేయాలి. అంతే ఫ్రెండ్స్. దీన్ని వెంటనే దించేసి తినేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టారంటే చాలా గట్టిగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా చక్కగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి మీ పెద్దవాళ్ళకి కూడా పెట్టండి, వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రోజుల్లో మనకి జున్ను పాలు దొరకడం చాలా కష్టం కాబట్టి ఎప్పుడు తినాలంటే అప్పుడు ఇలా చేసుకొని తినేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరి అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.